రేవంత్ రెడ్డిలు పోటీ పడుతున్నారు. చంద్రబాబు అమరావతిని అద్భుతంగా నిర్మిస్తామంటూ ప్రకటనలు చేస్తున్నారు. మరోవైపు తెలంగాణలో రేవంత్ రెడ్డి తనను కోసినా నయా పైసా అప్పు పుట్టడం లేదని బహిరంగంగానే చెప్పారు. అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడుతున్నామని చెబుతున్న రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అప్పులు తేవడంలో మాత్రం తెగ పోటీ పడుతున్నట్లు కాగ్ నివేదికలను గమనిస్తే అర్థమవుతుంది. ఈ రెండు రాష్ట్రాల ఆదాయం గత ఏడాదితో పోల్చితే భారీగా తగ్గిపోయింది. దీంతో ప్రభుత్వాలను అప్పులు చేసి నెట్టుకొస్తున్నారు.
చంద్రబాబు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్క ఏప్రిల్ నెలలోనే 13,837.59 కోట్ల బడ్జెట్ అప్పులు చేసింది. రాష్ట్రానికి కేంద్ర పన్నుల్లో వాటా కింద 2,110 కోట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాల కింద ఇచ్చే గ్రాంట్లు 316.88 కోట్లు కలిపి 10,538.38 కోట్ల ఆదాయం ఏప్రిల్లో వచ్చింది. ఈ మొత్తం కలిపి 24,377.15 కోట్లను సమీకరించిన చంద్రబాబు సర్కార్ ఇందులో నుంచి 3,058.48 కోట్లు వడ్డీకి, 2,230.85 కోట్లు అసలు చెల్లింపులకు సరిపెట్టారు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పైన 81.32 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్కు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించకుండా మౌలిక సదుపాయాల కల్పన ఏ విధంగా జరుగుతుందన్న ప్రశ్న ఆర్థిక నిపుణుల్లో వ్యక్తమవుతోంది. అలాగని ఏపీలో ప్రజలకిచ్చిన సబ్సిడీలు కూడా పెద్దగా కనిపించడం లేదు. ఏప్రిల్ నెలలో సబ్సిడీల కింద చంద్రబాబు ఖర్చు చేసింది 2,447.45 కోట్లు మాత్రమే. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ఒక్క ఏప్రిల్ నెలలోనే 5,230.99 కోట్ల అప్పు చేసింది. అలాగే రాష్ట్రానికి కేంద్ర పన్నుల్లో వాటా కింద 1,096.31 కోట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాల కింద ఇచ్చే గ్రాంట్లు 68.85 కోట్లు కలిసి రాష్ట్ర ఖజానాకు ఏప్రిల్లో 11,239.13 కోట్ల ఆదాయం వచ్చింది. ఈ మొత్తం కలిపి 16,473 కోట్లు సమీకరించిన సర్కార్ ఇందులో నుంచి వడ్డీల కింద 2,260.74 కోట్లు, సబ్సిడీల కింద 4,187.73 కోట్లు ఖర్చు చేసింది. అసలు చెల్లింపులు 7.36 కోట్లతో సరిపెట్టారు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద చంద్రబాబు కంటే ఎక్కువగా 1,134 కోట్లు ఖర్చు చేయడం నివేదికలో కనిపిస్తోంది.
రేవంత్ రెడ్డి ఇటీవల మాట్లాడుతూ టీడీపీ కాలేజీలో చదువుకున్నానని చెప్పారు. ఆయన ఈ మాట చెప్పకముందే చంద్రబాబుకు రేవంత్ రెడ్డి శిష్యుడనే వాదనలు, అభిప్రాయాలు, ఆరోపణలు ఉన్నాయి. ఆర్థికంగా తీవ్ర అప్పుల్లో కూరుకుపోయిన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సీఎంలుగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు, రేవంత్లకు ప్రభుత్వాలను నడపడం సవాలుగా మారింది. ఒకవైపు ఇచ్చిన హామీల అమలు, మరోవైపు కార్యక్రమాలతో ఇద్దరికీ కత్తిమీద సాములా పరిస్థితి తయారైంది. అటు ys jagan లేదా ఇటు kcr ప్రభుత్వాలు ఎంత ఆదాయం వస్తుందనేది పరిగణలోకి తీసుకోకుండా సంక్షేమ పథకాల అమలు పేరుతో అడ్డగోలుగా అప్పులు చేశాయనే విమర్శలున్నాయి. ఇలా ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయిన రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. నాటి విచ్చలవిడి అప్పుల ప్రభావం తక్షణమే కనిపించింది. ఫలితంగా చిల్లర ఖర్చులకు సైతం అప్పులు చేసుకోవాల్సిన దుస్థితి రెండు ప్రభుత్వాలకు దాపురించిందని పరిశీలకులు అంటున్నారు. ఆఖరుకు తెచ్చిన అప్పులకు వడ్డీలు చెల్లించుకోవడానికి సైతం కొత్తగా అప్పులు చేయాల్సిన దుర్గతి పట్టింది. ఈ క్రమంలోనే గురు శిష్యులిద్దరూ అప్పుల్లో పోటీ పడుతున్నారని ఒక జర్నలిస్టు వ్యాఖ్యానించారు. అప్పుల్లో పోటీ పడుతున్న బాబు, రేవంత్ల మధ్య మాటల విషయంలో తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. చంద్రబాబు అమరావతిని అద్భుతంగా నిర్మిస్తామంటూ ప్రకటనలు చేస్తున్నారు. విజన్ 2047 డాక్యుమెంట్ ప్రకటించి ఏపీలో ఏదో చేయాలనే ప్రయత్నాల్లో ఉన్నారనే చర్చ జరుగుతోంది. మరోవైపు తెలంగాణలో రేవంత్ రెడ్డి తనను కోసినా నయా పైసా అప్పు పుట్టడం లేదని బహిరంగంగానే వాపోయారు. తమ ఆర్థిక డిమాండ్లు పరిష్కరించాలన్న ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ పరిస్థితిని అర్థం చేసుకోవాలని దాదాపు మొత్తుకున్నంత పనిచేశారు. తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడం వెనుక గత ప్రభుత్వాల విచ్చలవిడి ఖర్చులు, అప్పులేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అవే ఇప్పుడు ప్రభుత్వాలపై పెను భారంగా పరిణమించాయని చెబుతున్నారు. అప్పులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నామని ప్రకటనలు చేసిన గత పాలకులు బడ్జెట్లో చూపించిన వాటికంటే రెట్టింపుగా బడ్జెటేతర అప్పులు చేస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల నుంచి ప్రత్యేకంగా అధికారులు రిజర్వ్ బ్యాంకుతో పాటు ఇతర ఆర్థిక సంస్థల చుట్టూ తిరిగి అప్పులు సంపాదించే పనిలోనే ఉంటున్నారంటే ఆర్థిక సంక్షోభం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చునని రాజకీయ పరిశీలకుడొకరన్నారు.